Hi friends, welcome to my channel. Meesho నుంచి beautiful saree తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూపిస్తానండి. శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చేసిందండి. శారీ అయితే మొత్తం వచ్చేసి కట్ వర్క్ వచ్చిందండి, కింద కానీ పైన కానీ. కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. శారీలో 4 కలర్స్ ఉన్నాయి కానీ స్టాక్ అయితే లేదండి. ఈ బ్లూ కలర్ కూడా స్టాక్ లేదండి. మీకు ఫోటో కూడా ఇస్తాను చూడండి. కట్ వర్క్ అయితే చాలా బాగుందండి. లోపలంతా ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎలా వచ్చిందో చూద్దాము. పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు కూడా చూడండి, చాలా బాగుందండి. కట్ వర్క్ థ్రెడ్ ఇచ్చేసి పింక్ కలర్ ఇచ్చాడండి. బాగుందండి. పింక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనం ఇక్కడ నడుము దగ్గర ఇట్లా బయట తిప్పుకొని కట్టుకుంటాం కదండి, మన ఇక్కడ నడుము దగ్గర దాకా ఇచ్చాడండి కట్ వర్క్, మిగతా అంతా లేదండి. శారీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్గా. కింద కట్ జంగ్ వరకే ఇచ్చాడండి, మన లోపలికి వెళ్తుంది కదండి, అంతవరకు ఇవ్వలేదండి. కట్ వర్క్ చూడండి, చాలా నీట్గా ఉందండి. బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తానండి, చూద్దాము. బ్లౌజ్ అయితే మల్టీ కలర్ అన్ని కలర్లు ఇచ్చాడండి, థ్రెడ్స్. బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ ఇచ్చాడండి. కానీ బ్లౌజ్ అయితే క్లాత్ చిన్న చిన్నగా ఇచ్చాడండి, పెద్దగా ఏమి ఇవ్వలేదండి. ఇది వచ్చేసి వెనక వైపు అండి. వర్క్ అయితే చాలా బాగుందండి. మనకు చెమ్కీ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి. ఫ్లవర్స్ మధ్యలో కూడా చెమ్కీ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అన్ని కలర్స్ ఇచ్చాడండి. Green, cream colour, red colour, pink colour, violet colour, మొత్తం కలర్స్ ఇచ్చాడండి. నెక్ అయితే పైకి ఇచ్చాడండి. మరి బోట్ నెక్ లాగా కుట్టించుకోవాలేమోనండి, దాన్ని కటింగ్ చేస్తే తెలుస్తుందండి. హ్యాండ్స్ అండి, ఇది వచ్చేసి, ఇది కూడా హ్యాండ్స్ అండి. ఇవి రెండు వచ్చేసి హ్యాండ్స్ అండి. ముందు పాటుకి ఈ కొంచెం అంతా క్లాత్ ఇచ్చాడండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే అసలు ఈ బ్లౌజ్ సరిపోదండి. శారీ కూడా పెద్దగా ఏమి ఇవ్వలేదండి, శారీ కూడా కరెక్టే ఉందండి. మరి బ్లౌజ్ అయితే నాకైతే సరిపోదు అనేసి నేను రిటర్న్ పెడదాం అనుకుంటున్నానండి ఈ శారీ అయితేను. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుందండి. శారీ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుందండి. బ్యాక్ వైపు ఎట్లా ఉందో చూపిస్తానండి అది కూడాను. బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉందండి. స్పాంజ్ తోటి మొత్తం వర్క్ చేశాడండి. ఇప్పుడు ప్లెయిన్ శారీస్కి ఇట్లా వర్క్ బ్లౌజ్ రావడం బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్.